Hello friends, మనలో కొంతమందికి ఇంగ్లీష్ అర్థమవుతుంది కానీ మాట్లాడలేరనమాట. మరి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? నేను కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేశాను. మరి ఈ ప్రాబ్లం నుంచి నేను ఎలా బయటకు వచ్చాను అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంతమంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ కోసం చాలా వీడియోస్ చూస్తారు, నోట్స్ రాసుకుంటారు, చాలా కష్టపడతారు, అన్నీ అర్థమైనట్టుగానే ఉంటాయి, కానీ మాట్లాడేటప్పుడు మాట్లాడలేరు. అయితే ఈ వీడియోలో మీరు అసలు ఏ రీజన్ వల్ల మాట్లాడలేకపోతున్నారు, అయితే ఆ రీజన్కి సొల్యూషన్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Problem 1, no one to practice English with. మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి మన చుట్టూ ఎవరు కూడా లేకపోవడం. ప్రాబ్లం అనేది మనం క్రియేట్ చేసింది కాదండి, బేసికల్గా మనందరిది కూడా తెలుగు ఎన్వైర్న్మెంట్. ఇలాంటి కండిషన్లో మనకి ఇంగ్లీష్ మాట్లాడే అవకాశం లేదు అసలు. కానీ మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేదే ముఖ్యం. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలంటే మనం ఇంగ్లీష్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేసుకోవాలి. దీనికోసం మనం చేస్తున్నటువంటి పని ఏంటి తెలుసా? LRW ఇవి మూడు మాత్రమే చేస్తున్నాం. అతి ముఖ్యమైన దాన్ని వదిలేస్తున్నాం. అతి ముఖ్యమైనది ఏంటో తెలుసా? స్పీకింగ్. ఎస్, ఆ స్పీకింగ్ని మనము చేస్తున్నామే కానీ అప్ టు లెవెల్ మనం చేయట్లేదు. దానికోసం మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి. ఎలాగో మన చుట్టూ ఇంగ్లీష్ వాతావరణం లేదు, మరి ఇంగ్లీష్ వాతావరణం లేకుండా కూడా మనం ఇంగ్లీష్లో మనంతట మనమే ఎవరి సహాయం లేకుండా ఎలా మనం ఒక ఫ్లూయెంట్ స్పీకర్గా ఎదగొచ్చో ఈ వీడియోలో నేను చెప్పుంచాను. మీరు తర్వాత చూడండి ఈ వీడియోని. అయితే ఇప్పుడు మనము అసలు సమస్యలు ఏమున్నాయి? ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి నేను చెప్పాను కదా, స్పీకింగ్ స్కిల్ని మనము ఇంప్రూవ్ చేసుకోవట్లేదు. అదేంటో ఇప్పుడు మనము గుర్తించాం. ఫస్ట్ మనం ప్రాబ్లమ్స్ గుర్తిద్దాం, తర్వాత మనం సొల్యూషన్స్కి వెళ్దాం. ఓకేనా? ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే మనం మాట్లాడట్లేదు. మనకు తెలుసు మాట్లాడాలని, కానీ మాట్లాడట్లేదు. అంటే అర్థం ఏంటంటే there is no one to practice English with. This is the first problem. మనకు ఫస్ట్ ప్రాబ్లం తెలుసు, ఎవరు లేరు అనుకుంటున్నాం. But we have so many resources, we have so many resources on YouTube. So తప్పకుండా మనం అవ్వచ్చు. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాను. తప్పకుండా మీరు ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి ముందు వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక చిన్న లైక్ చేయండి. నా కోసం మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఒక చిన్న లైక్, నన్ను సపోర్ట్ చేయండి. That would be enough for me. Second problem వచ్చేసి fear of making mistakes. We all make mistakes. I use it to make a lot of mistakes. ప్రతి ఒక్కరం కూడా మిస్టేక్స్ చేస్తాము. బట్ ఒకవేళ మీరు భయపడ్డారే అనుకోండి, అరే నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను, ఎంతో పాజిటివ్గా స్టార్ట్ చేస్తాం, మాట్లాడతాం, కానీ తప్పులు పోతాయి. తప్పులు పోయినా కూడా ఆ తప్పుల నుంచి మనము నేర్చుకోగలగాలి. నేను చెప్పేది అదే. ప్రతి ఒక్కరు మిస్టేక్స్ చేస్తాం. మిస్టేక్స్ చేయండి ఎవరం నేర్చుకోలేం. మిస్టేక్స్ నుంచే మనము లెర్నింగ్ స్టార్ట్ అవుతుంది. These are stepping stones to our success. That means మీరు మిస్టేక్స్ చేస్తున్న కొద్దీ సెకండ్ టైం ఆ మిస్టేక్ తెలుస్తుంది, ఓకే ఇది మిస్టేక్ అని తెలుస్తుంది. ఈ మిస్టేక్ థర్డ్ టైం మనం చెయ్యం, ఇంకా ఫోర్త్ టైంకి మనకు ఒక లెసన్ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మిస్టేక్స్ చేస్తున్నాము అని చెప్పి అక్కడే ఆగిపోకూడదు.
మిస్టేక్స్ వస్తున్నాయి అంటే that means we are growing. For example, ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, వెయిట్ తగ్గాలనుకున్నారు, లేదా ఇంకేదన్నా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. అలాంటి కండిషన్లో మనం కంఫర్ట్ జోన్లోనే ఉన్నామనుకోండి, కష్టం తెలియకుండా ఉన్నామే అనుకోండి, మనలో గ్రోత్ ఉంటుందా? ఉండదు. ఇక్కడ కూడా సేమ్, మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడు బాడీని ఎంత కష్టానికి గురి చేస్తారో అంతే కష్టాన్ని మీ మైండ్ కూడా గురి చేయాలి. అంటే అర్థం ఏంటంటే మీరు మిస్టేక్స్ చెయ్యండి. నన్ను అడిగితే మిస్టేక్స్ చేసిన వాడే రేపు పొద్దున ఫ్లూయెంట్ స్పీకర్ అవుతారు, no doubt at all. Of course I make mistakes, everyone can make mistake because it's a foreign language. No one is perfect, no one is an expert. But once you start speaking in English, automatically you will get rid of your mistakes. But it takes time. దానికి టైం పడుతుంది. Nothing can happen in one day. One డేలో ఏది జరగదు. It needs consistent practice. భయాన్ని వదిలేయండి. మిస్టేక్స్ సహజం. These are inevitable. With these mistakes only we can be fluent. Third problem is limited resources అని అనుకుంటారు. బట్ లిమిటెడ్ రీసోర్సెస్ ఏమీ లేవు. We have unlimited resources on YouTube, on Google, on ChatGPT, or wherever you go into the world, we have a lot of resources. But we think that we have limited resources. ఎవరన్నారు లిమిటెడ్ రీసోర్సెస్ ఉన్నాయని? అలాంటి మాట అన్నారంటే నేను ఫస్ట్ వచ్చి కొడతా మిమ్మల్ని. నేను చిన్నప్పుడు అసలు ఎటువంటి రీసోర్సెస్ లేవు, ఒక్క లైబ్రరీ తప్ప. బట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మనకు లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఏదంటే అది, ఎక్కడ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా, ఏ భాషలో మీరు ఫ్లూయెంట్ అవ్వాలన్నా కూడా అట్టిపండు ఇలా ఒలిచి నోట్లో పెట్టినట్టుగా ఇస్తుంది ఇన్ఫర్మేషన్ మనకి. ఇలాంటి మంచి ఎన్వైర్న్మెంట్ని మనము వాడుకోవట్లేదు, టైం కేటాయించట్లేదు, ప్రాక్టీస్ చేయట్లేదు, తెలుసుకోవట్లేదు. తెలుసుకుంటున్నా కూడా మళ్ళీ అది ఇంప్లిమెంట్ చేయట్లేదు. సైకిల్ తొక్కడం చూస్తున్నాం, బట్ తొక్కితే కదా వచ్చేది. సేమ్ ఇది కూడా, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కానీ మాట్లాడట్లేదు, వాతావరణం క్రియేట్ చేసుకోవట్లేదు. మన మీద మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మనమే ఇంక్రీజ్ చేసుకోవాలి. మరి ఆ కాన్ఫిడెన్స్ ఎలా డెవలప్ అవుతుంది? మీరు ప్రాక్టీస్ చేసిన రోజే డెవలప్ అవుతుంది. మీరు తెలుసుకొని, నేను ఈ రూల్స్ తెలుసుకున్నాను, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ తెలుసుకున్నాను, రిపోర్టెడ్ స్పీచ్ తెలుసుకున్నాను, తెలుసుకున్నావు బాగానే ఉంది, మరి నువ్వు ఇంప్లిమెంట్ చెయ్యి, నువ్వు ప్రాక్టీస్ చెయ్యి, అప్పుడే మీరు సార్థకత అవుతారు. అర్థమవుతుందా? ఈ ప్రాక్టీస్ కోసం మన వంతుగా ప్రయత్నం మనం చెయ్యట్లేదు. మరి మీరు చేసే ప్రయత్నంలో మీకు హెల్ప్ఫుల్గా నేను తోడున్నాను, మీకు ఇంగ్లీష్ చెప్పడానికి నేనున్నాను, మీకు యూట్యూబ్లో ఇక్కడ నేను తోడుగా ఉన్నాను. లేదు మేడం నాకు ఇంకా పర్సనల్ కేర్ కావాలి అనుకుంటే మన కోర్సులోకి వచ్చేసేయండి. ప్రతి సండే నేను కలుస్తాను, 2 అవర్స్ కలుస్తాను. మీరు ఎప్పుడు ఏ డౌట్ పెట్టినా కూడా క్లియర్ చేయడానికి చాట్ సపోర్ట్ ఉంటుంది మన TUBE English యాప్లో. మీరు ఇక్కడ రివ్యూస్ కూడా చూడొచ్చు. పిల్లలందరూ కూడాను మంచి ఫ్లూయెంట్ స్పీకర్స్ అవుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్స్ అన్నీ నేను నేర్పిస్తున్నాను, 60 Recorded videos ఇస్తున్నాను. అలాగే మీ డౌట్స్ క్లియర్ చేయడానికి చాట్ సపోర్ట్ ఇస్తున్నాను. మెయిన్ ఏంటంటే ప్రాక్టీస్ సెషన్ ఉంటుంది.
2 hours every week నేను తీసుకుంటాను. అదేవిధంగా మన కోర్స్లో మీకు బోనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే, ఫస్ట్ బోనస్ కంటే ముందు మెయిన్ చెప్తాను. ఫస్ట్ 60 Recorded videos ఉంటాయి. ఈ 60 రికార్డెడ్ వీడియోస్లో ఇంగ్లీష్ని మీరు స్టెప్ బై స్టెప్ నేర్చుకోవచ్చు. ఎలాగైతే చిన్న చెరువులో మనము ఈత నేర్చుకుంటామో అలాంటివే ఈ 60 వీడియోస్ అన్నమాట. ఈ 60 వీడియోస్ నేర్చుకుంటే మీకు బేసిక్స్ అన్నీ వచ్చేస్తాయి, మీరు చాలా ఫ్లూయెంట్ స్పీకర్ అయిపోవచ్చు. ఈ స్కిల్స్ తోటి మీరు చక్కగా ఫ్లూయెంట్ స్పీకర్ ఎదుగుతారు. డే 1, డే 2, డే 3 ఇలాగ డే 60 దాకా వీడియోస్ ఉంటాయి. వీటితో పాటు బోనస్ వచ్చేసి ప్రతి సండే జూమ్ రికార్డింగ్స్ కూడా నేను మీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. 2.5 అవర్స్ దాకా క్లాస్ జరుగుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు 2 అవర్స్ తగ్గించాను. ఈ 2 అవర్స్ క్లాస్ వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా వాల్యుబుల్ అన్నమాట. చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏది కూడా మీకు వృధాగా పోదు. ఏ లెర్నర్ అయినా మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈదాలి, నీళ్ళలో పడి ఈదాలి, కార్లో ఎక్కి డ్రైవ్ చేయాలి, సైకిల్ ఎక్కాలి. ఇక్కడ కూడా సేమ్ మన కోర్సులో జాయిన్ అయ్యారనుకోండి, మీతో నేను మాట్లాడిస్తాను. ఎస్, మీతోనే మాట్లాడిస్తాను, మీతోనే ప్రాక్టీస్ చేయిస్తాను. మీలో ఉన్నటువంటి భయం పోయేలాగా నా యొక్క పుషప్ ఉంటుందన్నమాట. మీకు నేను ఎంకరేజ్మెంట్ ఇస్తాను, మీరు అడిగే ప్రతి డౌట్స్ తీరుస్తాను. అలాగే మెయిన్ మీ యొక్క భయం అనేది పోతుంది ఈ యొక్క యాక్టివిటీస్ వల్ల. మరి మ్యామ్ జూమ్ మీటింగ్స్ ఎలా ఉంటాయి అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఒక వీడియో ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో, చూడండి కావాలనుకుంటే. మీటింగ్స్ అన్నీ కూడా ఈ రకంగానే ఉంటాయి. నెక్స్ట్ తెలుసుకుందాము ప్రాబ్లమ్ 4. ప్రాబ్లమ్ 4 ఏంటంటే ప్రతి ఒక్క లెర్నర్ కూడా తప్పకుండా దీనికి టచ్ అవుతాడు. ఏంటంటే ఇన్కన్సిస్టెంట్ ప్రాక్టీస్. ఎస్, ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎంతో హ్యాపీగా స్టార్ట్ చేస్తారు, ఒక 2-3 డేస్ చేస్తారు, ఇంకా 4th day bore కొట్టేస్తుంది. ఎందుకంటే మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, అన్ఈజీగా ఫీల్ అవుతూ ఉంటాం. సగం భయం నలుగురు ఏమనుకుంటారో అని చెప్పి. నలుగురు గురించి ఆలోచించకండి, నలుగురు మనకి ఏం పెట్టరు. మీరు కష్టపడితే మీరు గ్రో అవుతారు. ఇది మన మనసులో ఉంచుకోవాలి. ఎందుకంటే you are here to satisfy your soul, not the society. Society గురించి ఆలోచిస్తే మనం ఏం చేయలేం. మీరు చేయాల్సింది ఒకటే, మీరు మీలో ఉండే స్కిల్స్ కోసం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం అనేది ముఖ్యం. సో మీరు చేయాల్సింది ఏంటంటే టైం పెట్టుకోండి, కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయాలి. నన్ను అడిగితే అయితే అసలు ఇంగ్లీష్ కోసం మనం కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయాలి అంటే నేను చెప్పేటువంటి ఫస్ట్ సజెషన్ ఏంటి తెలుసా? ఎలాగైతే మనం బ్రష్ చేస్తామో, ఎలాగైతే స్నానం చేస్తామో, ఎలాగైతే తింటామో, ఇవన్నీ కూడా రొటీన్ కదా. సేమ్ ఈ రొటీన్తోనే సమానంగా ఇంగ్లీష్ కూడా చేయాలి. ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పట్లేదు, చెయ్యాలి అంటున్నాను. అంటే అర్థం ఏంటంటే మనం ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయాలి. ఎస్, మన ప్రాక్టీస్ అనేది కన్సిస్టెంట్గా ఉండేలాగా చూసే రెస్పాన్సిబిలిటీ మనదే. ఎవరు మనకు చెప్పరు, మనకు మనమే ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎలాగా అంటే just train your mind to think in English, train your body to act with English. English తోటి నడవండి. ఇంగ్లీష్ మూవీసే కావచ్చు, మీలో డే మొత్తంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా ఒక ఫ్రెండ్తో 7 minutes వరకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది ఒక సైకలాజికల్లీ ప్రూవెన్ టెక్నిక్ అన్నమాట. మీరు కావాలంటే గూగుల్ చేసి చూడొచ్చు. ప్రతిరోజు ఒక 21 డేస్ దాకా ప్రతిరోజు 7 to 8 minutes ఒక యాక్టివిటీ మనం చేసామే అనుకోండి, మన మైండ్ తోటి ఆటోమేటిక్గా మనం ఆ యాక్టివిటీలో ఫ్లూయెంట్ అవుతాం. మీరు చేయాల్సింది ఏదో చెప్పని చెప్పట్లేదు, మీలో ఆ డే మొత్తంలో జరిగిన ఈవెంట్స్ అన్నిటినీ కూడా మీ ఫ్రెండ్కి షేర్ చేయండి, వీడియో కాల్ చేయండి, తనకు చెప్పండి. ఇంత టైంలో అంటే మీరు చెప్పేటప్పుడు కొంచెం తెలుగు కలిసినా కూడా ప్రాబ్లం లేదు, but you have to try to speak in English, but be consistent. 21 days దాకా ఈ ప్రాక్టీస్ ఉండాలి, ఇది రూల్గా పెట్టుకోండి. ఇలా మనం ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ స్టార్టింగ్లో కొంత ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది, మనం ఒక ఎమోషనల్ ట్రామాలోకి వెళ్ళిపోతాం, బాధ అనిపిస్తూ ఉంటుంది, మనకు పదాలు గుర్తుకు రావు, ఎలాగా ఏంటి నా ఫ్రెండ్ ముందు నేను షేమ్ అయిపోతున్నాను అని చెప్పి మొదట్లో అనిపిస్తుంది. ఒకప్పుడు నాకు అనిపించింది, బట్ ఇది అందరికీ జరుగుతుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, whatever you feel while speaking with your friend, you have to write down everything in your journal. మీరు ఒక నోట్స్లో రాసుకోండి, మీకు అసలు ఎక్కడ ఆగిపోతున్నాను ఏంటి అనేది. మీ ప్రాబ్లమ్ని మీరే పరిష్కరించుకోవాలి. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఫస్ట్ రైట్ డౌన్ చేయాలి, రాయాలి. సమస్యను రాస్తే సొల్యూషన్ మీరే వెతుకుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటిదాకా whatever the tips I have been following, I have share with you all. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీరు ప్రొడక్టివ్గా ఉండండి. లైఫ్లో మనం ఎక్కడికన్నా వెళ్తాం, బట్ మన ఇంటెన్షన్స్ ఒకటే కాదు, మన యాక్షన్స్ కూడా ఉండాలి. ఈ యాక్షన్స్ ఉండాలి అంటే మనం అనుకోవడం సరిపోదు, ఆ పని కోసం మనం హార్డ్ వర్క్ చేయాలన్నమాట. అలాగే సోషల్ మీడియా కన్జంప్షన్ తగ్గించండి, ఎందుకంటే టైం చాలా valuable. Be productive, hard work చేయండి. మీ లైఫ్లో మిమ్మల్ని ప్రొడక్టివ్గా మార్చేది ఎవరో కాదు, మీరు మాత్రమే. అలాగే నెక్స్ట్ మీకు ఏం వీడియో కావాలో తప్పకుండా మీ యొక్క వ్యూని కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching friends. Bye.